అవినయమపనయ విష్ణో దమయ మనః శమయ విషయ మృగతృష్ణాం భూతదయాం విస్తారయ తారయ సంసారసాగరతః దివ్యధునీ మకరందే పరిమళ పరిభోగ సచ్చిదానందే శ్రీపతి పదారవిందే భవభయఖేదచ్చిదే వందే. ఈ శ్లోకాన్ని ప్రారంభం చేస్తూ శంకర భగవత్పాదులు దివ్యధుని మకరందే అంటూ ప్రారంభం చేశారు. దివ్యధుని, ధుని అంటే ప్రవాహము, వాయువు చేత కదిలేటటువంటి ప్రవాహము కలిగిన దాన్ని సంస్కృతంలో ధుని అని పిలుస్తారు. దివ్యధుని అంటే దివ్యమైన ప్రవాహము కలిగినది. దివ్యమైన ప్రవాహము కలిగినది ఆకాశగంగ. ఎందుకంటే మూడుగా విస్తరించి ప్రవహించినటువంటిది గంగే. ఊర్ధ్వలోకాల్లో స్వర్గలోకమునందు ఆవిడ మందాకిని అన్న పేరుతో ప్రవహించింది. అందుకే శంకరులు అది సూచించడానికి దివ్యధుని మకరంది అన్నారు. మందాకిని అన్న పేరుతో స్వర్గంలో, భాగీరథి అన్న పేరుతో భూలోకంలో, భోగవతి అన్న పేరుతో పాతాళలోకంలో ఒకే గంగ మూడు పేర్లతో ప్రవహించింది కాబట్టి ఆవిడికి త్రిపథగా అని పేరు. ఇప్పుడు శంకరులు అంటున్నారు దివ్యధుని మకరంది. మకరందము అంటే తేనె. తేనె ప్రవాహముగా కలిగినది. ఆ తేనె ప్రవాహమే గంగగా కలిగినది. ఏది? పరిమళ పరిభోగ సచ్చిదానంది. పరిమళము అన్న మాటకి గంధము అన్న మాటకి ఒక తేడా ఉంటుంది. మీరు కొంచెం జాగ్రత్తగా దాన్ని పరిశీలించవలసి ఉంటుంది. గంధము అంటే సహజముగా వస్తువును అంటి ఉంటే గంధం అంటారు. గంధపు చెక్క ఉందనుకోండి, దాని యందు సువాసన అంతర్లీనంగా ఉంటుంది. పరిమళము అంటే ఏదైనా అలదడం చేత వచ్చేటటువంటి సువాసనకి పరిమళము అని పేరు. నా మీద ఏదో పన్నీరు చల్లారనుకోండి, అప్పుడు నేను వేసుకున్నటువంటి వస్త్రం సువాసనని వెదజల్లుతుంది. అప్పుడు పరిమళ భరితముగా ఉంది అనాలి, అంతేగాని సుగంధభరితముగా ఉన్నది అనకూడదు. సుగంధభరితము అంటే సహజంగా ఆ వస్త్రానికి వాసన ఉంటే సుగంధభరితం, అలా లేకపోతే పరిమళ భరితం. పరిమళ భరితము అంటే వేరొక దాని స్పర్శ చేత ఆ వాసన వస్తోంది అని. కాబట్టి దివ్యధుని మకరందే పరిమళ పరిభోగ సచ్చిదానందే. భోగ అంటే అనుభవించడం, పరిభోగ అంటే ఎంత అనుభవించినా తనివి తీరకపోవడం. పరిభోగ, పరిమళ పరిభోగ సచ్చిదానందే.
ఆ పరిమళమును ఎంత అనుభవించినా తనివి తీరడం అనేటటువంటిది లేని తనివి తీరడం అనేటటువంటిది లేని రీతిలో భాసించేటటువంటి సచ్చిదానంద స్వరూపమైన పరిమళము కలిగినది. ఏమిటి రెండు? ఈ రెండు ఏమిటో మూడో పాదంలో చెప్తున్నారు. శ్రీపతి పదారవిందే. ఆ పై రెండు లక్షణాలు కలిగినవి శ్రీపతి యొక్క పాదారవిందములు. ఇక్కడ మీరు కొంచెం జాగ్రత్తగా గమనించాలి. శంకరాచార్యకృతమైనటువంటి స్తోత్రాల్లో మీతో నేను మనవి చేశాను, ఒక మాటని తీసి మీరు ఇంకొక మాటని ప్రత్యామ్నాయంగా వాడలేరు. శంకరుల సాహిత్యం మీద బాగా ప్రవేశం ఉన్న పెద్దలు ఏమంటారంటే, శంకరుల యొక్క రచన ఎలా ఉంటుంది అంటే పొదుపరి అయిన ఇల్లాలి వంటశాల నిర్వహణలా ఉంటుంది అంటారు. అంటే అదేమిటండి అంటారేమో, మార్చి వచ్చిందో ఇన్కమ్ ట్యాక్స్ చాలా కట్ అయిపోతుంది, ఏదో నామినల్గా మాత్రమే జీతం వస్తుంది, కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఈసారి కొంచెం సర్దుకోవలసి ఉంటుంది అంటే ఏం పర్వాలేదు, ప్రతీ నెల పదివేలు ఇచ్చేవారు కదా, ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి అని ఒక్క పూట కూడా కూర కొనకుండా, చేసినది చేయకుండా, ఒకరోజు పులుసు ఓ రోజు పచ్చడి చేసి పెట్టినా అమృతంలా చేసి పెట్టగలిగినటువంటి భార్య వంటశాలని ఎంత పొదుపరితనంతో నిర్వహించి రుచికరంగా చేస్తుందో శంకరాచార్యుల వారి పదప్రయోగం కూడా అంత అందంగా ఉంటుంది. ఆయన ఒక పదం వేశారు అంటే దాని వెనక ఏదో నిగూఢమైన అర్థం ఉంటుంది తప్ప పిలిచినా సరే ఏదో పేరు పెట్టి పిలిచేద్దామని ఆయన పిలవరు. ఆ శ్లోకానికి, ఆ సందర్భానికి, ఆ పిలుపుకి ఏదో ఉంటుంది రహస్యం. అందుకే అసలు సౌందర్యలహరి మొత్తం మీద శంకరాచార్యుల వారు అమ్మవారిని పిలిచింది కేవలం ఒక ఐదారు నామాలతో. అంతకన్నా ఆయన ఎక్కడ వాడలేదు అమ్మవారి మీద నామాలు. ఆయనకి చేతకాక కాదు, అది ఆయన రచనా వైచిత్రి. ఆయన అలా మాట్లాడతారు. అంత అందమైనటువంటి కవనం శంకర భగవత్పాదుంది. కాబట్టి ఆయన అంటున్నారు ఇప్పుడు శ్రీపతి పదారవింది, అవి శ్రీపతి యొక్క పాదారవిందములు. పిలిచినప్పుడు ఏమని పిలిచారు? విష్ణో అని పిలిచారు. ఇప్పుడేమంటున్నారు? ఆయన శ్రీపతి అంటున్నారు. ఈ పైన చెప్పిన రెండు లక్షణాలు అంటే దివ్యమైనటువంటి గంగా ప్రవాహము మకరందముగా కలిగినటువంటివి, ఎంత అనుభవించినా విసుగురావడం అన్నది లేకుండా ఇంకా ఇంకా అనుభవించాలనేటటువంటి కోరికలను పుట్టించగలిగినటువంటి దివ్యమైన పరిమళము కలిగినటువంటి సచ్చిదానంద స్వరూపమైన ఆ పాదములు శ్రీపతి పదారవిందములు. అవి శ్రీపతి యొక్క పాదారవిందములు. ఆయన ఆ అరవిందము అన్న మాట మీరు తీసేస్తే అక్కడ ఇంకొక మాట కూడా వెయ్యొచ్చు. అరవిందము అన్నదానికి అర్థం పద్మము. సూర్యకిరణ స్పర్శ చేత విచ్చుకుంటే పద్మం, చంద్రకిరణ స్పర్శ చేత విచ్చుకుంటే సరోజ కమలం. కానీ శంకర భగవత్పాదులు ఇక్కడ అరవిందము అన్నారు, పద్మము అన్న మాట వేయలేదు. మనం సాధారణంగా ఏమంటామంటే పాదపద్మములు అంటాం. స్వామి మీ పాదపద్మములను ఆశ్రయించామంటాం. కానీ శంకరులు పాదపద్మం అనలేదు ఇక్కడ. ఏమి అలా అనకూడదనే? అయితే యతీప్రాస సరిపోవనా? కాదు. ఆయన ఏదైనా అన్నారంటే చాలా నిగూఢమైన రహస్యం. అరవిందము అంటే ఒక అర్థం వస్తుంది, పద్మము అంటే ఒక అర్థం వస్తుంది. రెండూ పిలిచేది పువ్వుని. కానీ అరవిందము అన్న మాటకు అర్థం ఏంటంటే కేసరములు కలిగినది అని అర్థం. కేసరములు ఉంటే పుప్పుడు ఉంటుంది, పుప్పుడి ఉంటే మంచి పరిమళం ఉంటుంది, ఆ పుప్పుడి యొక్క వాసన ఉంటుంది. పైన శ్లోకంలో పరిమళ అన్న మాట వాడారు. దాన్ని సమర్థించాలంటే కేసరములు కలిగినదై ఉండాలి ఆ పువ్వు. అందుకని శ్రీపతి యొక్క పాదములు అరవిందములు. అరవిందములు అంటే కేసరములు కలిగినటువంటి పద్మములు, వాటితో పోల్చారు ఆయన. ఇక్కడ మీరు ఒక చిన్న చమత్కారాన్ని పట్టుకోవాల్సి ఉంటుంది. మనం సాధారణంగా భగవంతుని యొక్క అంగములను చెప్పేటప్పుడు ప్రతిదాన్ని పద్మం అంటాం. నయనారవిందం, పాదారవిందం, హృదయారవిందం, ముఖారవిందం. ఏమిటండి అది? ఏమైనా అర్థం ఉందా? కన్ను పద్మమే, ముఖము పద్మమే, ఆఖరికి దేంటి కాళ్ళు పాదాలు పద్మమే, హృదయము పద్మమే. అలా ఉంటాయా? పద్మం ఎలా ఉంటుంది? చక్కటి దళములతో ఉంటుంది. దళములు అన్నీ ఇలా గుండ్రంగా ఉండేటటువంటిది పద్మం. పద్మానికి పాదాలకి ఏమిటండి పోలిక? ఏమి లేదు కదా. పద్మములు చాలా కోమలంగా ఉంటాయి, సువాసన వెదజల్లుతూ ఉంటాయి, పైగా సూర్యాస్తమయం అయితే వాడిపోతాయి. ఆ పద్మములకు పాదములకు సమానమైనటువంటి ధర్మం లేదు నిజానికి. పద్మంలా పాదం ఉండదు.